PM Kisan 21st installment. పీఎం కిసాన్ లిస్టులో మీ పేరు కనిపించలేదా? వెంటనే ఇలా చేయండి, లేదంటే 2000 మీ బ్యాంక్ ఖాతాలో పడవు. ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం అఫీషియల్ అప్డేట్ విడుదల చేసిందండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పక్షానికి సంబంధించి ఏదైతే ఈ డబ్బులు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నారో అనర్హులైన వారి పేర్లను తొలగించేశారు. 21వ విడత నిధులకు సంబంధించి ముందే అనర్హులను తొలగించి అర్హులైన వారికి లిస్టులో పేరును చేర్చారండి. వారి యొక్క లిస్టులో మీ పేరు ఉందో లేదో చూసుకోండి. ఒకవేళ లిస్టులో మీ పేరు లేకపోతే మాత్రం వెంటనే సచివాలయానికి వెళ్ళి ఈ పని చేసుకోండి. లేదంటే అందరికీ వేసే సమయంలో మీకు డబ్బులు రావు. మళ్ళీ మీరు సచివాలయం, మీ సేవ చుట్టూ తిరగాల్సి ఉంటుంది. అందువల్ల గవర్నమెంట్ చెప్పే ఈ అప్డేట్స్ ముందే చెక్ చేసుకోండి, మీకు కూడా యూజ్ అవుతుంది. మీరు రైతులై ఉంటే మాత్రం వెంటనే ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. కేంద్ర ప్రభుత్వం నుంచి మరియు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతులకు చాలా ఉచిత పథకాలు వస్తుంటాయి. ఈ పథకాలు మీరు తెలుసుకునేందుకోసం వీడియో లైక్ చేయండి. అలాగే కింద సబ్స్క్రైబ్ బటన్ చేసుకోండి. కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ చేసుకున్నట్లయితే ఎప్పటికెప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ మీరు తెలుసుకోవచ్చు. ఇక మనం మెయిన్ విషయంలోకి వెళ్దాం. దేశంలోని రైతులకు బిగ్ అలర్ట్. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనలో భాగంగా 21వ విడత నిధులు ఏ క్షణమైనా విడుదలయ్యే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా రైతుల ఖాతాలో 2000 అకస్మాత్తుగా విడుదల అవబోతున్నాయి. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఈ 2025లోని మూడో విడత విడుదల చేయాలని కేంద్రం భావిస్తున్నట్లు తెలిసింది. ఈ నవంబర్ రెండో వారంలో విడుదల చేస్తామనేసి మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. మొదటి వారం ఇప్పటికీ కంప్లీట్ అవ్వచ్చింది. ప్రస్తుతం బీహార్లో ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. ఎన్నికలు జరుగుతున్న సమయంలో మాత్రం పీఎం కిసాన్ విడుదల చేయకూడదు అనే కారణంతో గవర్నమెంట్ కొద్దిగా వెనకడుగు వేస్తున్నట్లు మనకు తెలిసిందండి. మరికొద్ది రోజులు అంటే 24 నుంచి 48 గంటల వరకు సమయం పట్టే ఛాన్సులు అయితే ఉన్నాయి. ఇక ఎట్టకేలకు పీఎం కిసాన్ అయితే విడుదల చేయబోతున్నారు.